ఇప్పుడు కరుణాకర్ కానీ, అమారా ప్రసాద్ కానీ, లలిత్ కానీ, రాధా మనోహర స్వామి కానీ, రాజేష్ మహాసేన, వీళ్ళ ఐదుగురు మీద కంప్లైంట్ ఇచ్చిండు. ఈ ఐదుగురు ఎవడు వానికి ఇంతవరకు ఫోన్ చేయలేదు.
హ్మ్.
ఈ ఐదుగురు ఎవడు వానికి మెసేజ్ చేయలేదు. ఈ ఐదుగురికి సంబంధించిన వాళ్ళకు ఎవ్వరు వాడిని పట్టించుకోలేదు అసలు.
హ్మ్.
కానీ వీళ్ళని టార్గెట్ చేస్తే ఫేమస్ అవుతానని వాడు సరే పోయాడు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు.
హ్మ్.
అయితే ఈ ప్రియదర్శన విజ్ఞాన దర్శనం అని ఇంకో పాస్టర్ ఉంటాడు.
హ్మ్.
వీడేం తయారయ్యాడు, ఈ అజయ్ బాబు గాడు ఒక్కడే క్రెడిట్ కొట్టేస్తున్నాడని వీడు మధ్యలో దొరికిపోయి నాకు ప్రాణహాని ఉంది, నేను కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను కూడా రాజమండ్రిలో కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నాను అంటూ వీడు ఒక పెద్ద టాక్టిక్ క్రియేట్ చేశాడు.
హ్మ్. అవును.
ఈ అజయ్ బాబు గారిని తెలంగాణకే పరిమితం చేద్దాము, ఆంధ్రాలో నేను ఫేమస్ అయిదామని చెప్పేసి అజయ్ బాబు గారికి తెలంగాణలో ప్రాణహాని ఉంది, నాకు ఆంధ్రాలో ప్రాణహాని ఉంది, అజయ్ బాబు తెలంగాణ క్రైస్తవుల గురించి పోరాడుతున్నాడు, ఆంధ్రాలో క్రైస్తవుల గురించి నేను పోరాడుతున్నానని వీడు ఒక కొత్త అదేంటి విభజన సిద్ధాంతాన్ని తీసుకొచ్చాడు.
ఆ!
అంటే అజయ్ బాబు గారు ఎక్కడ ఆంధ్రాలో పేరు సంపాదించుకుంటాడో ఆంధ్రాలో ఉన్న ఈ గొర్రె పిల్లలందరికీ నేనే లీడర్ కావాలని అజయ్ గారిని తెలంగాణకు పరిమితం చేస్తూ నిన్న వీడు ఒక వీడియో పెట్టాడు.
హ్మ్.
అంటే వీళ్ళు ఏంటంటే పబ్లిసిటీ కోసం, సమాజంలో క్రైస్తవులలో పేరు రావడం కోసం ఈ అవకాశాన్ని మలుచుకొని డబ్బులు దండుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు ఒకటి.
రైట్.
రెండు, వీళ్ళు వెనక నుండి ఏదైనా రాజకీయ శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. లోకేష్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే వైసీపీ వాళ్ళు రాజకీయ ప్రత్యర్థులు దీన్ని అవకాశంగా మలుచుకొని సమాజంలో అశాంతి రేకెత్తించడానికి ప్రయత్నం చేస్తున్నారు, మేము కఠినంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు.
హ్మ్.